TV999 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లాలో తవక్కల్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులతో కలిసి బతుకమ్మ ఆడి విద్యార్థులను ఉత్సాహపరిచారు తవక్కల్ విద్యా సంస్థల అధినేత అబ్దుల్ అజీజ్. ఈ సందర్భంగా తవక్కల్ విద్యా సంస్థల అధినేత మీడియాతో సమావేశంలో మాట్లాడుతూ, గత 35 సంవత్సరాల క్రితం 25 జూలై 1989లో మా అన్నయ్య స్వర్గీయ అబ్దుల్ మజీద్ స్థాపించడం జరిగిందని తెలిపారు. ఇప్పుడు 2000 మంది విద్యార్థులు, 150 మంది స్టాఫ్తో జిల్లాలో 4 విద్యా సంస్థలను విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రుల సహకారంతో విజయవంతంగా నడిపిస్తూ జిల్లాలో 10వ తరగతి విస్తీర్ణంతో మొదటి స్థానంలో మా విద్యా సంస్థలు ఉన్నాయని చెప్పడానికి సంతోషంగా ఉందన్నారు. అలాగే మన తెలంగాణలో అన్ని పండుగల కంటే బతుకమ్మ పండుగ ప్రత్యేకత ఉందని, కుల మతాలకు అతీతంగా ఈ పండుగను జరుపుకోవాలని కోరారు. విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు ప్రత్యేక సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలిపారు.
ముందస్తు బతుకమ్మ సంబరాల్లో భాగంగా మంచిర్యాల జిల్లాలోని తవక్కల్ విద్యా సంస్థల్లో బతుకమ్మ సంబరాలని చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం రామకృష్ణాపూర్, మందమర్రి అండ్ మంచిర్యాలలో ఉన్న తవక్కల్ పాఠశాలల్లో మన దేశ సంస్కృతిని ఉట్టిపడే విధంగా ఈ బతుకమ్మ సంబరాలు ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రానికి ఇది చాలా పెద్ద పండుగగా మనం కొలవడం జరుగుతుంది. ప్రకృతి ప్రసాదించిన పూలన్నింటినీ ఒక దగ్గర పేర్చి గౌరమ్మను 9 రోజులు మనం ఎంతో భక్తి శ్రద్ధలతో తెలంగాణ ప్రజలు పూజించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ ఎంగిలి పూలమ్మ బతుకమ్మ పండుగను తవక్కల్ విద్యా సంస్థలో చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. సో మంచిర్యాల జిల్లాలో తవక్కల్ విద్యా సంస్థల్ని గత 35 సంవత్సరాల నుంచి ఆదరిస్తున్న తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా తవక్కల్ విద్యా సంస్థల మీద నమ్మకంతో మమ్మల్ని పెంచి పోషిస్తున్న మంచిర్యాల శ్రేయోభిలాషులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ముందస్తు బతుకమ్మ అడ్వాన్స్ హ్యాపీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా మన విద్యా సంస్థల్లో చిన్నప్పటి నుంచి పిల్లలకు మనం మన దేశం భిన్నత్వంలో ఏకత్వం, సో విభిన్న రాష్ట్రాలు, విభిన్న మతాలు అన్నీ కలిస్తేనే మనం ఒక సమైక్య రాష్ట్రంగా ఉంటున్నాం కాబట్టి సో చిన్నపిల్లలను స్కూల్లో ఉన్నప్పటి నుంచి ప్రతి పండగ మీద పూర్తిగా అవగాహన కల్పించి ఒక హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి హమ్ సబ్ భాయ్ భాయ్ అనే నినాదంతో అన్ని పండగల్ని మనం మన స్కూళ్ళలో నిర్వహించి ఈ పండగల యొక్క ప్రాముఖ్యతను విద్యార్థులకు తెలియజేయడం జరుగుతుంది. So wish you happy advance. Bathukamma సంబరాల్లో మనం ఆటపాటలతో ఆడడం జరుగుతుంది. సో పిల్లల యొక్క ఉత్సాహాన్ని చూసి వాళ్ళతో పాటు మా మేనేజ్మెంటు, నేను, మా టీచర్స్ అందరం కూడా ఈ బతుకమ్మ పాటల మీద మంచి ఆనందం, ఉత్సాహాలతో సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. మంచిగా ఆడి పాడి బతుకమ్మ సంబరాలు చాలా ఘనంగా నిర్వహించుకోవాలని అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.